స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ టెన్, రచన మీనా కుమారి గారు. స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ పరాంకుశం గారు జడ్జి గారి అబ్బాయి విజయ్ గదిలో మొత్తం చూస్తున్నారు. అతనితో వచ్చిన వ్యక్తులు కూడా అన్నీ సోదా చేస్తున్నారు. వారికి రెండు విషయాలు తెలిసాయి. అంటే డాక్టర్ గారి అబ్బాయికి, ఇంజనీర్ గారి అబ్బాయికి, జడ్జి గారి అబ్బాయికి స్నేహం బాగా ఉన్నట్లు అక్కడ ఉన్న ఒక చిన్న ఆల్బంలో ఫోటోలు చెబుతున్నాయి. కానీ ఆ ఆల్బమ్ చాలా సీక్రెట్గా దాచుంచాడు విజయ్. ఎందుకో తెలీదు, అది పాకెట్ ఆల్బమ్ అయ్యేసరికి కనబడకుండా జేబులో పెట్టేసుకున్నారు పరంకుశం గారు. ముందు జడ్జి జగన్నాథం గారు బాగా అప్సెట్ అయ్యారని అప్పుడు పెద్ద పట్టించుకోకపోయినా డాక్టర్ గారి కొడుకు సిద్ధార్థ కూడా మరణించిన తర్వాత ఇలా వరుసగా హత్యలు అంటే ఒకేలాగా జరుగుతున్న విషయాలకు కారణం ఒకటే ఉంటుందా అన్న అనుమానంగా అనిపించి ముందుగా జడ్జి గారి అబ్బాయి విజయ్ రూమ్ని సోదా చేయాలని వచ్చారు మళ్ళీ పరంకుశం గారు. తన బందోబస్తుతో వారికి దొరికిన విషయాలు సీక్రెట్గా ఉంచి బయలుదేరారు. ఆ తర్వాత మాధవరెడ్డి ఇంటికి వెళ్ళి అస్మితను ఇద్దరిని కూర్చోబెట్టి ప్రశ్నించారు. వారి ఇంటి ఆడపడుచు మౌనికారెడ్డి వ్యక్తిత్వం గురించి వారు చాలా గొప్పగా చెప్పారు. నా చెల్లెలు బంగారం లాంటి మనసున్న అమ్మాయి, విరోధులు ఉండే అవకాశం లేదు సార్. నిజానికి మా నాన్నగారు కానీ నేను కానీ ఏదైనా సేవా కార్యక్రమాలు మొదలు పెట్టామంటే అది నా చెల్లెలు మౌనికారెడ్డి యొక్క ఆలోచనల నుండి పుట్టినది. అంతకు ముందు వరకు మేము అలా ఏ కార్యక్రమాలు చేయలేదు అన్నది నిజం. నాలుగు తరాల తర్వాత మా వంశంలో మౌనిక ఒక దేవత పుట్టుక పుట్టినట్లుగా భావించుకుంటాము మేము. మౌనిక మనం తినేవి పని పని వాళ్ళకు కూడా పెట్టాలి అని ప్రతి చిన్న విషయాన్ని కూడా శ్రద్ధగా గమనించి అందరికీ న్యాయం జరిగేలా ఆలోచిస్తుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది అస్మిత. ఈ సంవత్సర కాలంలో మీకు నేరస్తుల గురించి అస్సలు తెలీదా? తెలుసుకోవాలని ప్రయత్నించలేదా? మాధవరెడ్డిని ప్రశ్నిస్తున్నప్పుడు మాధవరెడ్డి మాట్లాడుతూ, అంతకుముందు రాజేష్ అనే ఆఫీసర్ వచ్చారు. ఆయన అన్ని డీటెయిల్స్ తీసుకొని ప్రతి విషయాన్ని శోధించారు. అసలు నేరస్తులు ఎవరో తెలియలేదు అంటూ ఆయన ఆ కేసుని అంతవరకు క్లోజ్ చేశారు. యాక్సిడెంట్ జరిగి ఈలోపే మౌనిక మెడలోని హారం తీసుకోవడం కోసం ఆమె మెడను అట్లా గాయపరిచారు అన్నట్లు ఒక వార్త, అది దొంగల పని అన్నట్లు సృష్టించారు. వారిని ఖైదు కూడా చేశారు. ఆ రోజు వాళ్ళని కలిసి ఎందుకురా ఇంత పని చేశారు అంటూ వారి మీదకు కోపంగా వెళ్ళబోతే నన్ను వారించారు పోలీసులు. ఏం చెప్పాలి సార్, ఆ బాధ ఇంకా అలాగే ఉండిపోయింది మాకు. అది ఏమాత్రం మర్చిపోలేకపోతున్నాం. దానికి తోడు నాన్నగారు ఆ పరిస్థితుల్లో ఉండేసరికి అన్ని బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మౌనికారెడ్డిపై ఏదైనా అఘాయిత్యం అంటున్న పరంకుశం గారి మాటలకు దయచేసి అలా మాట్లాడకండి, అలా ఏమీ జరగలేదు. రాజేష్ చెప్పినట్లుగా యాక్సిడెంట్లుగా నగల కోసం దొంగలు దారి కాసి ఆ విధంగా చేశారన్నట్లు రుజువైంది కదా అన్నాడు మాధవరెడ్డి. మళ్ళీ ఈ కేసు ఎందుకు రీఓపెన్ చేశారు అంటున్న మాధవరెడ్డి మాటలకు చిత్రం ఏమిటంటే సినీ ఫీల్డ్కి సంబంధించిన ఒక చిన్న ఆర్టిస్టు తమ షూటింగ్ జరిగే ప్లేస్కి ఆ రోజు మౌనికారెడ్డి వచ్చిందని చెబుతున్నారు. అది పై డిపార్ట్మెంట్కి అతను ఉత్తరం రాసి పంపించడం జరిగింది. అందువల్ల ఈ కేసు మరొక మలుపు తిరిగింది అంటున్న పరంకుశం మాటలకు మాధవరెడ్డి బాధపడుతూ, మా ఇంటి మహాలక్ష్మి గురించి జరిగిన విషయాలు మాట్లాడుకోవాలి అన్న మనసు తరుక్కుపోతుంది. కానీ నేరస్తుల్ని మాత్రం వదలకూడదు. మీరే మీరైనా జరిగిన విషయం ఏమిటో కరెక్ట్గా తెలిసేలాగా చేయండి సార్. ఈ విధంగా నా చెల్లెలు అలా వెళ్ళిపోయాక మా ఇల్లు లక్ష్మీ కళను కోల్పోయింది. మా నాన్నగారు మంచం మీదే ఉన్నారు. మాకు ప్రతిరోజు మా చెల్లెలు కనిపిస్తూ ఎవరికీ చెప్పుకోలేని బాధను అనుభవిస్తున్నాం. ఏదైనా తప్పు చేస్తే ఫాస్ట్గా ఉండే మనస్తత్వం ఉంటే ఇంకేదైనా చేస్తే అలా ఎవరో ఒకరు మౌనికను చంపాల్సిన అవసరం ఉంటుంది ఏమో అలా అనుకోవచ్చు. అలా ఏదైనా జరిగినా ఇలా మన అమ్మాయి తప్పు ఉంది అన్నట్లుగా అనుకోవచ్చు. కానీ అన్యం పుణ్యం తెలియకుండా ఎంతో గొప్ప మనసు కలిగిన నా చెల్లెలు జీవితం ఏమైందో, ఎలా బలయ్యిందో ఏమీ అర్థం కాకుండా అనిపించింది. మళ్ళీ మీ ద్వారా ఈ కేసు రీఓపెన్ అయ్యింది. ఇప్పుడైనా అసలు నిజాలు తెలుస్తాయేమో చూడాలి అని చెబుతున్న మాధవరెడ్డి మాటలకు, అవును ఐజీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుకొని మీ బాధను తెలియజేసి ఈ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయాలని నాకు అప్పగించడం జరిగింది. ఈసారి నేరస్తులు ఎక్కడికి తప్పించుకోలేరు అని చెప్పి పరంకుశం గారు పైకి లేచాడు. వెళ్ళొస్తాను, రియల్లీ వెరీ సాడ్ అని అనుకుంటూ అలా చేసిన వారిని వదిలిపెట్టకూడదు మనం అని చెబుతున్న పరంకుశం వైపు చూసి బాధపడి కళ్ళు తుడుచుకున్నారు అస్మిత మాధవరెడ్డి. అత్త ఏమైంది, అమ్మ ఏమైంది అత్త, మామూలుగా చనిపోలేదా అంటున్న పిల్లల మాటలు వింటూ కళ్ళు తుడుచుకుంటూ అవన్నీ మీకెందుకు వెళ్ళండ్రా అంటూ బాధపడింది అస్మిత. అదొక పెద్ద ఇంటర్నేషనల్కి సంబంధించిన హాస్పిటల్. అక్కడ కోమా స్టేజ్లో రూమ్ నెంబర్ ఫైవ్ not వన్లో మదన్ మోహన్ రెడ్డి గారు కోమా స్థితిలో ఉన్నారు. డాక్టర్ స్నేహ ఆమెతో పాటు సుకన్య కూడా ఆయనను చూడాలని బయలుదేరారు. స్నేహితులిద్దరూ మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. సార్ గారిలో ఏమీ మార్పు లే సార్ గారిలో ఏమీ మార్పు లేదా అంటూ ఉన్న సుకన్య మాటకు ఏ మార్పు రావడం లేదంటున్నారు. మనం అద్దాల రూమ్లో నుండి బయట నుండి చూసి రావడమే, కానీ లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఎక్కడుంది? మనసెంతో బాధగా అనిపిస్తుంది. అటువంటి డాక్టర్ ఆ విధమైన పరిస్థితుల్లో ఉండడం ఎంత బాధాకరం. ఆయన కూతురు గారు మరణించడం ఎంత బాధ అలా అనుకున్నారు స్నేహ సుకన్య ఇద్దరూ బాధపడుతూ. అసలు వీరి కుటుంబానికి విరోధులు ఉండే అవకాశం లేదు. ఎందుకంటే వీరి వల్ల నష్టపోయిన వారు ఎవరూ లేరు, లాభపడ్డవారు ఉన్నారే కానీ అంతా చిత్రంగా అనిపిస్తుంది. ఇది ఎందుకు ఇలా జరిగింది అన్నది అర్థం కావడం లేదన్నది స్నేహ. నీ మనసులోని స్నేహితుడు అక్షయ్ గారు ఎలా ఉన్నారు అంటున్న స్నేహ మాటలకు బాగానే ఉన్నారు అని చెప్పింది సుకన్య. అంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదు అని అక్షయ్ గారి గురించి గాయపడ్డ విషయాలు ఏమీ చెప్పలేదు. ఎన్నాళ్ళు అలా మౌనంగా ప్రేమిస్తావే, నీ విషయం చెప్పుకోవడానికి అవకాశం లేదా? భార్య ఏనాడో వదిలి వెళ్ళిపోయింది. ఆయన ఒంటరి జీవితంలోకి సంతోషంగా నువ్వు వెళ్ళవచ్చు కదా సుకన్య అని అంటున్న స్నేహ మాటలకు ఒక ఆడదానిగా ధైర్యం చేయలేను. అలా అని తన భార్యతో ఆయన డైవర్స్ తీసుకోలేదు. ఆవిడ డబ్బుల కోసం ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుంది. అందుకోసం ఈయన తన ఒళ్ళు తను పాడు చేసుకొని సినిమాల్లో యాక్టింగ్ చేస్తూ విశ్రాంతి లేకుండా పాటుపడుతున్నారు. ఈ మధ్యనే మానసికంగా కూడా ఒక స్టేబుల్గా ఉండడం లేదు ఆయన. ఆయన అలా ఉన్నప్పుడు నేను నా మనసులో మాట ఎలా తెలియజేయగలను అంటూ ఉన్న సుకన్య మాటలకు ఈ పరిచయం ఈనాటిదా, ఏనాటి బంధం ఈనాటిదో అన్నట్టు అప్పటి నుండి ఇప్పటి వరకు అలాగే అనంతమైన ప్రేమను గుండెల్లో దాచుకుని ఉండిపోయావు. అలాగే ఆయన కూడా ఒంటరి జీవితమే గడుపుతున్నారు. నాకు తెలిసి అన్నీ రూమర్సే, కానీ ఆయనకు ఎవరితోనూ సంబంధం ఉందని నేను అనుకోను అంటున్న స్నేహ మాటలకు ఆయన మనసు చాలా సున్నితమైనది. ఒక్కసారి తన మనసులో అసలు మాటలు నేను విన్నాను. ఆ సందర్భం కూడా చాలా విచిత్రమైనది. కొన్ని సంవత్సరాల కిందట ఒకరోజు అదే వాళ్ళ భార్య వెళ్ళిపోయిన తర్వాత ఆయన షూటింగ్ నుండి వచ్చేటప్పుడు దారిలో నేను కనిపిస్తే అప్పుడు నేను వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాను. నన్ను కారులో ఎక్కమన్నారు. కాస్త డ్రింక్ చేసినట్లు కనిపించారు. ఇంటికి రండి అంటూ కొంచెం బలవంతం మీద పిలిచాను. అంత ధైర్యంగా ఎలా పిలిచావు అంటున్న స్నేహ వైపు చూస్తూ ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. ఎన్నోసార్లు మేము ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఆ కళ్ళల్లో ఏదో స్నేహభావం, ఒక్కోసారి ఏదో ప్రేమ కనిపించినా కూడా తనుగా ఏనాడు ఒక్క స్టెప్ ముందుకు వేసి నాతో ఒక రకంగా ప్రవర్తించింది లేదు. రియల్లీ గ్రేట్, మంచి స్నేహితుడు. అందువల్ల నాకు చాలా ధైర్యం తమ తన సమక్షంలో ఉండడం. అలా ఆయన ఆ రోజు తన మనసులో మాటలు పంచుకున్నారు స్నేహ. పల్లెటూరులో తను అందమైన జీవితాన్ని చెప్పారు. అక్కడ తన మరదలు సుమలత గురించి చెప్పారు. ఆయన పెట్టుకున్న ఆశలు, అందమైన ఊహలు ఎన్నో పంచుకున్నారు. ఆ తర్వాత జరిగిన ఘోరం కూడా చెప్పారు కళ్ళ నీళ్ళతో. ఆ రోజు ఒక స్నేహితురాలిగా ఆయన దగ్గరకు తీసుకొని ఓదార్చాను. నీలో నాకు ఆ సుమలత గుణం, ఆ రూపం కాస్త కనిపిస్తూ ఉంటుంది అంటూ ఆయన చేతులు నన్ను చుట్టుకొని ఒక్కసారిగా విపరీతంగా బాధపడిపోతుంటే నాకు కన్నీరాగలేదు స్నేహం. ఆయన నన్ను దగ్గరకు తీసుకున్న విషయంలో ఏ కోరిక లేదు. నేను ఆయనను దగ్గరకు తీసుకున్న విషయంలో కూడా ఎటువంటి దురాశ లేదు. అనంతమైన ప్రేమ. అది శారీరకమైనది కాకపోవచ్చు, కానీ మా మనసులు ఎప్పుడో పెనవేసుకున్నాయి. అవి చెప్పుకుంటే అది పిచ్చిలాగా అనిపించవచ్చు, కానీ ఈనాటికి ఆయన నా మనిషి అని ఆనందంగా సంతోషపడుతుంటాను. ఆ రోజు లభించిన ఆ వెచ్చదననే నా జీవితానికి వెన్ను వణికించే కొన్ని విషయాలకు బాసటగా నిలిచిందని, నాలో ధైర్యం నింపిందని భావిస్తూ బతికేస్తున్నాను. రోజు మాట్లాడుకుంటాం. తన విషయాలు యోగక్షేమాలు నేను తెలుసుకుంటాను. నా విషయాలు ఆయనకు చెబుతాను. ఆయన ఇష్టాలు నాకు తెలుసు, నా ఇష్టాలు తనకు తెలుసు. మా ఇద్దరి అభిప్రాయాలు మనసు ఒకేలాంటివి. భగవంతుడు నాకు సుమలత గారితో పోల్చే అంత రూపం ఆ గుణం ఇచ్చినందుకు, ఆయన మనసులో అటువంటి స్థానంలో ఎక్కడో ఒక చోట నన్ను నిలుపుకున్నందుకు అదే అదృష్టంగా ఈ జీవితానికి అదే ఒక వరంగా భావిస్తున్నాను. ఇంతకు మించి నేను ఏం చెప్పగలను అంటూ కన్నీరు అవుతున్న సుకన్యను దగ్గరకు తీసుకొని ఓదార్చింది స్నేహ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. కొన్ని జీవితాలు అంతే సుకన్య. ఒకరి మీద ప్రేమ పుడితే అది తప్పు కాకపోవచ్చు. పెళ్ళైన తర్వాత కూడా మనకు నచ్చిన వ్యక్తి కనపడినప్పుడు తెలియకుండానే మన మనసు స్పందించడం అది తప్పు కాదేమో అనిపిస్తుంది నాకు. నా బాధ నీ అంత కాకపోయినా నేను అనుభవిస్తున్నాను అని అంటున్న స్నేహ వైపు చిత్రంగా చూసింది సుకన్య. అందుకే మనిద్దరం స్నేహితులయ్యాం అని ఒకరికొకరు కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వుకున్నారు. పరంకుశం గారు డిపార్ట్మెంట్కి లెటర్ రాసిన ఆ యువకుడిని కలవాలని సీక్రెట్గా ఒక ప్లేస్కి వెళ్ళారు. ఆ యువకుడు సాదాసీదాగా దిగువ తరగతి కుర్రాడులా ఉన్నాడు. నువ్వేనా శ్రీహరి అంటున్న పరంకుశం గారి వైపు చూసి అవునండి అన్నాడు శ్రీహరి. నేను అడిగిన కొన్ని డీటెయిల్స్ నువ్వు చెప్పగలవా అన్నారు. చెప్పగలను, కానీ జరుగుతున్న హత్యలు చూస్తుంటే భయంగా ఉందండి. వాళ్ళు గమనిస్తే నన్ను కూడా చంపేస్తారేమో. పైగా నా కుటుంబానికి నేనొక్కడినే ఆధారం. ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, నాన్నగారు లేరు. సినీ ఫీల్డ్లో ఒక వర్కర్గా పనిచేస్తూ ఉంటాను. హీరో అక్షయ్ బాబు గారు అప్పుడప్పుడు నాకు డబ్బులు సహాయం చేస్తూ ఉంటారు అని చెబుతున్న శ్రీహరి మాటలకు సరే కూర్చో అన్నారు పరంకుశం గారు. ఇదంతా సీక్రెట్ ప్లేస్, ఎవరికీ తెలీదు. నీకు సెక్యూరిటీ నేను కల్పిస్తాను. జరిగిన విషయాలు జరిగినట్లుగా చెప్పాలి. ఇన్నాళ్ళు కుటుంబంతో సహా ఎక్కడికి వెళ్ళావు అన్నారు పరంకుశం గారు. నేను మా అక్క వాళ్ళు ఒరిస్సాలో ఉంటే అక్కడికి వెళ్ళాం సార్. కానీ అక్కడ కూడా జరుగుబాటు తక్కువ కదా, అక్కడ కూలీ సరిగ్గా దొరకడం లేదు. అందుకనే మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. జడ్జి గారి అబ్బాయి, డాక్టర్ గారి అబ్బాయి చనిపోవడం వెనక ఖచ్చితంగా ఆ అమ్మగారు చనిపోవడానికి కారణానికే సంబంధించిందని నాకు అనిపిస్తుందన్నాడు శ్రీహరి. అదేంటి అలా చెప్తున్నావన్నారు పరంకుశం. చెప్పాలంటే ఆ రోజు జరిగిన సంఘటన మొత్తం చెప్పాలి సార్ అంటున్న శ్రీహరి మాటలకు తప్పకుండా చెప్పాలి, ఏ చిన్న విషయాన్ని మిస్ చేయొద్దు అన్నారు పరంకుశం గారు. జరిగిన విషయాన్ని కళ్ళతో చూసినట్లుగా చెప్తున్నాడు శ్రీహరి. మౌనిక సంవత్సరం కిందట తన ఇంటికి బయలుదేరి వస్తున్నప్పుడు జరిగిన సంఘటనలు. ఆ రోజు అక్షయ్ బాబు గారు షూటింగ్లో ఉన్నారు. మేము ఒక పల్లెటూరి ప్రాంతంలాగా ఆ ప్లేస్లో షూటింగ్ చేస్తూ ఉన్నాం. ఎయిర్పోర్ట్లో కొన్ని సీన్లు అయిపోయాయి. ఆ తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న కొండ ప్రాంతం దగ్గరగా ఉన్న చేలల్లో కొన్ని షూటింగ్స్ కోసం కొన్ని ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. మధ్యలో బ్రేక్ వచ్చింది. అందరూ భోజనాలు చేయడానికి మరొక ప్లేస్కి బస్సులో వెళ్ళారు.
అక్షయ్ గారు, నేను, మరొక జూనియర్ ఆర్టిస్టు, ఒక చిన్న అమ్మాయి ముగ్గురం కూర్చొనున్నాం. ఆ రోజు అక్షయ్ గారికి నేనే ఇంట్లో భోజనం చేయించి తీసుకొచ్చాను. అందువల్ల మేము వెళ్ళలేదు సార్. అందుకని మేము భోజనం చేయాలని అనుకుంటూ ఉన్నాం. ఈలోపు అటుగా ఒక కారు వచ్చింది. అక్షయ్ గారు చూసి వీళ్ళు ఫ్రెండ్స్ ఇటు వచ్చారు సరదాగా అని జడ్జి గారి అబ్బాయి ఒకరు, డాక్టర్ గారి అబ్బాయి, ఇంజనీర్ గారి అబ్బాయి అనుకుంటూ అని అంటూ ఉంటే నేను వినడం జరిగింది. నాకైతే వాళ్ళెవరో తెలియదు. అక్షయ్ గారిని కలిశారు. వాళ్ళొచ్చి మీరంటే మాకెంతో అభిమానమని చాలా గౌరవంగా మాట్లాడుతూ ప్రేమగా దగ్గరకు తీసుకొని ఫోటోలు తీసుకొని చాలా సంతోషపడిపోయారు. ఇన్ని సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ మా కుర్రాళ్ళలాగా భలే ఉన్నారు సార్ మీరు అంటూ పొగుడుతూ ఉంటే నేను కూడా నవ్వుతున్నాను. మా దగ్గర ఉన్న పాప కూడా నవ్వుతూ ఉంది. సరే సార్, ఇక్కడ మాకు ఉన్న గెస్ట్ హౌస్లో చిన్న పార్టీ ఫంక్షన్ ఉన్నాయి, వస్తారా అంటూ అక్షయ్ గారిని ఆహ్వానించారు. లేదు, నా కోసం ప్రేమగా శ్రీహరి స్వయంగా వంట చేయించుకొని తీసుకొచ్చాడు, పైగా నాకు ఫేవరెట్ ఫుడ్ అంటూ నవ్వుతూ చెప్పారు అక్షయ్ గారు. డ్రింక్ చేస్తారా అంటూ బాటిల్స్ తీసుకొచ్చి ఇవ్వబోతుంటే ప్రస్తుతానికి వద్దు, ఈ వంటకాలు మా అమ్మ చేస్తూ ఉండేది, ఈ ఫుడ్ వడ్డించుకొని తినాలి అనిపించినప్పుడు మా అమ్మగారు గుర్తొస్తారు, అటువంటప్పుడు నేను ఇలా డ్రింక్ చేయలేను, సారీ అని చెప్పారు అక్షయ్ బాబు గారు. నాకు ఆయనను చూస్తుంటే ఎన్నో నేర్చుకోవాలి అనిపించింది. వాళ్ళు ముగ్గురు కలిసి డబ్బులు నోట్ల కట్టలు దండలుగా మార్చి ఆయన మెడలో వేశారు. మీరు ఇక్కడ ఉన్నారని తెలుసు, అందుకనే ఏదో లక్ష రూపాయలు ఈ విధంగా మాల కట్టాము, దయచేసి తీసుకోండి, మా అభిమానం ప్లీజ్ అంటూ ఉన్నారు. తప్పక వారు బతిమాలుతుంటే సరే అని ఒప్పుకున్నారు అక్షయ్ గారు. వాళ్ళు కార్ తీసుకొని మళ్ళీ వెనక రూట్లో వెళ్ళారు. ఆ తర్వాత షూటింగ్ వాళ్ళు వచ్చారు. హీరో గారికి హీరోయిన్కి చిన్న పాటలో రెండు బిట్లు చేయాలి, వాటి కోసం కావాల్సినవన్నీ అమరుస్తూ ఉన్నాను నేను. మిగిలిన వాళ్ళు చిన్న పాప కూడా ఆ పాటలో ఉంది యాక్షన్, అందుకని అందరూ రెడీ అయ్యే ఉన్నారు. అప్పుడొచ్చింది మరొక కారు. ఆ కారులో నుండి దిగారు ఒక అందమైన అమ్మాయి. చూడడానికి నిజంగా సినిమా హీరోయిన్ కన్నా కూడా ఎంతో బాగున్నారు. హాయ్ అంటూ అక్షయ్ గారి దగ్గరికి వచ్చి నేను మౌనికారెడ్డి అంటూ తనను తాను పరిచయం చేసుకున్నారు. అప్పటికి హీరో గారు తన పాత్ర వరకు నటించి పక్కకొచ్చారు. ఆ తర్వాత పాపకు హీరోయిన్కి కొద్ది పాట రిహార్సల్ చేస్తున్నారు. నేను హీరో గారికి వాటర్ బాటిల్ అందిస్తూ అక్కడే ఉన్నాను. ఎంత ఎగ్జైటింగ్గా ఆనందంగా షూటింగ్ చూడాలని మా డ్రైవర్ అంకుల్ని బతిమాలి ఇటువైపు తిప్పించాను కారు. ఇక్కడ షూటింగ్ జరుగుతుందని తెలిసి అంటూ నవ్వుతూ ఆనందంగా చెప్పారు మౌనికారెడ్డి గారు. అక్షయ్ గారు కూడా ఎంతో ఆనందంగా, మంచిదమ్మా, మీ మనసు ఎంతో మంచిదని, మదన్ మోహన్ రెడ్డి గారి అమ్మాయి అని తెలుసు, కానీ మిమ్మల్ని చూడడం ఇదే మొదలు. మీరు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు, అలాంటివన్నీ తెలుసుకుంటూ ఉంటాను అంటూ అభినందించారు హీరో గారు. మీరు కూడా చాలా గొప్పవారు అని చెప్పుకుంటారు, మంచి మనసున్నవారు అని చెప్పుకుంటారు. ఎన్ని రూమర్స్ వచ్చినా మీరు వ్యక్తిత్వం చాలా గొప్పది అని మా అన్నయ్య ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉంటారు అని చెప్తున్న మౌనికారెడ్డి వైపు చూసి నవ్వేశారు అక్షయ్. ఇప్పుడే మీరు ఇంత అందంగా ఉన్నారంటే వయసులో ఉంటే మాత్రం నేను మిమ్మల్ని ఖచ్చితంగా పెళ్లి చేసుకునేదాన్ని సార్ అంటూ నవ్వుతున్న మౌనికారెడ్డి వైపు చూస్తూ నవ్వేశారు అక్షయ్ గారు సంతోషంగా. అక్షయ్ గారితో ఫోటోలు దిగారు మౌనికారెడ్డి గారు. ఈలోపు ఫోన్ వచ్చింది. వచ్చేస్తున్నాం డాడీ, ఎందుకంత కంగారు అంటూ నవ్వింది మౌనికారెడ్డి. సుధాకర్ మాట్లాడుతూ, అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం, తర్వాత కలుద్దురు గాని ప్రత్యేకంగా హీరో గారిని ఇంటికి పిలిచి మనం చక్కగా లంచ్ ఏర్పాటు చేద్దాం, మీకు నచ్చుతుంది కదా అని చెబుతుంటే, వండర్ఫుల్ ఐడియా, ఖచ్చితంగా నాన్నగారు నేను ఇండియా వచ్చాక అన్నీ సిద్ధం చేయించుంచేశారు, ఒక పెద్ద పార్టీ ఫంక్షన్ చేస్తారు, మీరు తప్పకుండా రావాలి, నేను ఇన్వైట్ చేస్తున్నానంటూ హీరో గారి చేయి పట్టుకొని ఆనందంగా కళ్ళల్లోకి చూసి మరీ చెప్పింది మౌనికారెడ్డి. తన బిడ్డలాగా కనిపించిన మౌనికారెడ్డి వైపు చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నారు అక్షయ్ గారు. ఏమైంది హీరో గారికి కన్నీళ్ళొచ్చాయి అంటూ ఉన్న మౌనికారెడ్డి నవ్వుకు, లేదమ్మా ఇతర దేశాల్లో ఉన్న నా కూతురు గుర్తొచ్చింది అంటూ ఉన్న ఆయన కన్నీరు చూసి మౌనికారెడ్డి కళ్ళు కూడా తుడుచుకుంది. ఎందుకలా ఫ్యామిలీ దూరంగా ఉంటున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటున్నారని మీ గురించి అన్నయ్య గొప్పగా చెబుతుంటారు అంటూ చెబుతున్న మౌనికారెడ్డి మాటలకు ఆ కుటుంబం అంతా తనకు అభిమానులని తెలుసుకున్నారు. అప్పుడే అక్షయ్ గారు వారికి ఒక సినిమా హాల్ ఉండడం, తన సినిమాలు ఎప్పుడూ కూడా ఆ హాల్లో ఖచ్చితంగా ప్రదర్శించడం అనేది అక్షయ్కి తెలుసు. ఆ హాల్లో వచ్చిన డబ్బుల్లో కూడా ఒక కొంత ప పర్సెంట్ తనకు డబ్బులు ఇస్తూ ఉంటారు మాధవరెడ్డి గారు. అలా సన్నిహితమే ఆ కుటుంబం. కానీ మౌనికారెడ్డి మాత్రం ఇప్పుడే తెలిసింది ఆమె చేసే సంఘసేవ కార్యక్రమాలు తెలిసిన ఆమెను చూడడం ఇదే మొదలు. ఎంత మంచి మనసుందో అంతే అందమైన అమ్మాయి అనుకొని సంతోషంగా ఉండాలమ్మా అని దీవించారు అక్షయ్ గారు. కాసేపు నన్ను మీ కూతుర్ని అనుకోండి అంటూ నవ్వేసింది. అంతలోనే అక్షయ్ మౌనికారెడ్డి తల నిమురుతూ ఆనందంగా నవ్వేశారు. ఇంతలో షూటింగ్ రెడీ అని పిలవడంతో సరేనమ్మా ఖచ్చితంగా కలుస్తాను, జరుగుతున్న ఫంక్షన్కి తప్పకుండా వస్తాను అని చెప్పారు హీరో అక్షయ్. అన్ని మాటలు నవ్వుతూ చూస్తూ తన ఫోన్లో కొన్ని వీడియోలు కూడా తీసుకున్నారు శ్రీహరి. పరంకుశం గారు అన్నీ వింటూ మరి ఆ తర్వాత ఏం జరిగింది అన్నారు. మౌనికారెడ్డి గారు వెళ్ళిన తర్వాత వెంటనే షూటింగ్ ఆపేశారు వర్షం వల్ల, అందువల్ల మేము కూడా వెంటనే బయలుదేరాం. నేను అక్షయ్ గారితోనే ఉన్నాను. మేము వెళ్తున్నప్పుడు గమనిస్తే గెస్ట్ హౌస్ దగ్గర మౌనికారెడ్డి గారి కారు కూడా ఉండడం చూసాం.
ఎవరు కనిపించలేదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అన్నారు అక్షయ్ గారు. వాళ్ళు పార్టీలు చేసుకునే సమయంలో మౌనికారెడ్డి గారు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది? పెద్దింటి వాళ్లకు పరిచయాలు ఉంటాయి కదా అని అనుకున్నారు అక్షయ్ గారు. అలా మేము అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాము. కొంత దూరం వెళ్ళాక కారు టైర్ పంచర్ అయ్యి కారు ఆగిపోయింది. స్టెఫెన్ టైర్ మార్చాలి అని నేను కిందకు దిగాను. ఇంతలో మౌనికారెడ్డి గారి కారు వెళుతూ కనిపించింది. కానీ డ్రైవర్ మాత్రం వేరుగా ఉన్నాడు. మౌనికారెడ్డి గారు కూడా మా వైపు చూడనైనా లేదు. ఆమె అలా మౌనంగా ఉన్నట్లుగా ఉన్నారు. అరే, కాస్త లిఫ్ట్ అడుగుదామని అనుకున్నా కూడా కారు అలా వెళ్ళిపోయిందేమిటి అనుకున్నారు అక్షయ్ గారు. దానికి కారణం స్టెఫినీ టైరు పాడైపోయింది అని చెప్పాడు శ్రీహరి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.